ఎవరినో మీ గ- గసురుకున్నారు ఒక రెండు సంవత్సరాల కిందట అని చెప్పి నేను కేసులు పెట్టే పరిస్థితి ఇవాళ పత్రికలో ఉన్నాయి. ఇవాళ తప్ప ఎక్కడున్నా చెప్పండి, ఏ కార్యక్రమం చెప్పండి. అంతెందుకు అంతెందుకు మన కాకినాడలో మన కాకినాడలో ఓ ఓ ఉప్పుదినం చెప్పారు. ఆ చెట్లు వచ్చి సీజ్ చేయమన్నారు, లేకపోతే ఆ బియ్యాన్ని వచ్చి అయిపోయి అన్నారు. ఎక్కడైందండి ఇది? ఏమైందండి? ఎవరికో ఎవరికి వచ్చింది లాభం? ఆ పౌర సరఫరా శాఖ చూస్తున్న మంత్రి గారికి, ఆ పెద్దలకి దానివల్ల లాభం వచ్చింది తప్ప సామాన్య ప్రధానికి కానీ కానీ ఎవరికైనా సరే దానివల్ల దొరికిందా చెప్పనండి. ఇవాళ అడుగుతున్నాను వేదిక మీద నుంచి, ఇవాళ అడుగుతున్నాను వేదిక మీద నుంచి, ఇవాళ నుంచి ఈ రైతులకి ఇవ్వాల్సిన బకాయిలు కానీ ధాన్యానికి ఇవ్వాల్సిన బకాయిల్ని ఏది ఇరవై రోజు వెంటనే రెండు రోజులు ఇస్తా అన్నారే. ఎన్నో ఎన్ని రోజులు ఇప్పటికి ఎన్ని రోజులు ఇప్పటికి ఏమైంది ఇప్పటికి? ఈ రైతులకి ఈ రాష్ట్రంలో పండించిన రైతులు పండించిన పంటకి ఏ పంటకైనా సరే.